ఈ రోజు అయితే కింద పార్కింగ్, ట్రక్ పార్కింగ్ ఉంటుంది కదా, ట్రక్ పార్కింగ్ లో అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ lorry ముందు అయితే డిన్నర్ చేస్తున్నాం. అయిన తర్వాత
బ్రో ఎట్లా అనిపించింది బ్రో మొత్తానికైతే ట్రిప్ తిరుగుడు ఒక జాలీగా అనిపించిందా, లేకపోతే driver కష్టం ఏమన్నా ఏర్పడిందా ఫుడ్ గురించి?
జాలీగా అనిపించింది.
ఫ్రెండ్స్ మొత్తానికైతే రెండు బండ్లు కూడా అన్లోడ్ అయిపోయినాయి. మనం అయితే బయటికి వచ్చేసినాం. ఇప్పుడు హుజూర్ నగర్ దగ్గర అయితే ఉన్నాం. ట్రిప్ స్టార్ట్ అయినప్పుడు అయితే గ్రీజ్ కొట్టించినాం, ఇంకా గ్రీజ్ కొట్టియలేదు. యాక్చువల్ అయితే ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే గ్రీజ్ కొట్టాలా. ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎబో అయితే అయిపోయింది. మధ్యలో అయితే దొరకలేదు మాకు గ్రీజ్ కొట్టడానికి, ఇక్కడ టైం మీద దొరకలేదు, నైట్ అయిపోయి ఉండే జర్నీ మొత్తం. ఇప్పుడు హుజూర్ నగర్ అయితే గ్రీజ్ కొట్టిస్తున్నాం మన బండికి. ఆల్రెడీ నాన్న బండికి అయితే గ్రీజ్ అయిపోయింది. అది వెనక జరిపేసి మనం అయితే గ్రీజ్ చేపిస్తున్నాం. మన బండి అయితే ఇప్పుడు గ్రీజ్ అవుతుంది. మన బండికి అయితే గ్రీజ్ కొట్టిస్తున్నాం. గ్రీజ్ ఉంటే ఏంటంటే బ్రేక్ ర్యాంకులు అవి అయితే ఖరాబ్ కాకుండా ఉంటాయి, బుష్లు ఖరాబ్ కావు. వాళ్ళు అయితే గ్రీజ్ కొడుతున్నారు. గ్రీజ్ ఎట్లా వెళ్తాయి చూడండి. ఇప్పుడు కొడితే గ్రీజ్ వెళ్ళాలి. కొడుతున్నావు గ్రీజ్ కొడితే అట్లా గ్రీజ్ వెళ్ళాలి బయటికి. అట్లా మొత్తం అయితే గ్రీజ్ అయితే చేపిస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ మన బండికి అయితే. ఇక్కడ నుంచి ఇప్పుడు అయితే మనం కోదాడ దగ్గరికి వెళ్ళి ఆగి కర్ర లోడింగ్ అయితే మాట్లాడుకోవాలి కాకినాడ వెళ్ళడానికి. మరి లోడింగ్ దొరికిన తర్వాత అయితే చూద్దాం ఎన్ని నుంచి లోడ్ అయితే ఏందనేది అయితే చూద్దాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు అయితే లోడ్ అవుతుంది కావచ్చు. ఫ్రెండ్స్ మన బండ్లో అయితే గ్యాస్ అయిపోయింది. గ్యాస్ నింపడానికి వెళ్తున్నా. కోదాడ దగ్గర అయితే ఒక గ్యాస్ నింపేది అయితే కనిపించింది. అక్కడికి వెళ్ళి ఒక త్రీ కేజెస్ గ్యాస్ అయితే నింపించుకుంటా. ఎందుకంటే ఇన్ని రోజులు అంటే నానా బండ్లు అయితే తినుకుంటా వస్తున్నాం మేము ఒకటి దగ్గర. రేపు కర్ర లోడింగ్ వేరే వేరే ప్లేస్లు ఉంటే ఇబ్బంది అవుతుంది వంట వండడానికి. అందుకైతే గ్యాస్ అయితే నింపిస్తున్నా. గ్యాస్ నింపించుకొని ఇంకా లోడింగ్ ఎక్కడ అనేది అనేది కన్ఫర్మ్ కాలేదు. అయిన తర్వాత అయితే బయలుదేరుతాం వాడికి. రేపు వంట వండుకోవడానికి అయితే గ్యాస్ కావాలి కదా.
ఫ్రెండ్స్ మనం లోడింగ్ పోయే దారిలో అయితే నైట్ అన్నం తినడానికి ఆగినాం. ఈ రోజు అయితే కింద పార్కింగ్, ట్రక్ పార్కింగ్ ఉంటుంది కదా, ట్రక్ పార్కింగ్ లో అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ lorry ముందు అయితే డిన్నర్ చేస్తున్నాం. అయిన తర్వాత అయితే లోడింగ్ ప్లేస్ లో పోయి అయితే ఆగుతాం. శంకర్ శంకర్ అయితే ఉల్లిగడ్డ కూర్చుండు. ఈరోజు పప్పు చారు అవును, ఇంకా అందులో ఏం లేదు. ఏమన్నా దొరికితే తీసుకుందాం అనుకున్నాం. కోదాడ దగ్గర అయితే ఏం దొరకలేదు. నార్మల్ పప్పు చారుతో అయితే అడ్జస్ట్ అయిపోవాలా. ఇక్కడ మిగిలిన అన్ని బండ్లు అయితే పార్కింగ్ పెట్టున్నాయి.
హలో ఫ్రెండ్స్, మనమైతే మార్నింగ్ అయితే జొన్నలగడ్డ కాట దగ్గర ఉండే, అక్కడ ఒకటే బండి అన్లోడ్ అయ్యి ఒకటే బండి లోడ్ అవుతుంది అన్నారు. అక్కడ నాన్న బండి అయితే ఉంచి మేము దొందుకూరు బండి దెందుకూరు దగ్గర సూర్యాకట్ట దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ మన బండి ఇంకోటి కూడా, ఇక్కడ మన ఇంకో బండి అయితే లోడ్ అవుతుంది. కొంచెం ఇక్కడ కాట వేసుకుని ముంగటికి వెళ్ళాలట. ముంగటికి వెళ్తే అక్కడ కర్ర అయితే ఉంది. ఆ కర్ర అయితే మనకు లోడ్ అవుతుంది. దెందుకూరు నుంచి మన బండి లోడ్ అవుతుంది. జొన్నలగడ్డ నుంచి అయితే నాన్న బండి లోడ్ అవుతుంది. రెండు ఒకటి దగ్గర నుంచి అయితే అనుకున్నాం కానీ కాలేదు. ఏటో చేసి రెండు బండ్లు సాయంత్రం కల్లా లోడ్ అయితే మళ్ళీ కలిసే వెళ్తాం. ఇప్పుడు మన అది పొట్టు తీసిన అది డీబార్ కర్ర అయితే లోడ్ నింపుతారు. కాంట ఆయన వచ్చినట్టున్నాడు ఇంతసేపు లేకుండా.
ఒకసారి చూసుకో.
T S twenty T five seven six zero twelve
Friends, ఇక్కడైతే బొమ్మడాల కూర అయితే వండుతున్నా. ఎందుకంటే ఇతోటి మనతోటి ఎవరు రాలేదు, సబ్స్క్రైబర్ని వండు అంటే బాగుండేది కాబట్టి నేనే వండేస్తున్నా. బొమ్మడియాల కూర రైస్ అయితే అయిపోయింది. సో వాయిస్ డబ్బింగ్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే బయట మిషన్ సౌండ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. సో కర్రీ అయితే చేస్తున్నా, చాలా ఉడకపోస్తుంది. అవి బొమ్మడాలు చూడండి ఎట్లా ఎర్రగైనాయో. సో బొమ్మడాల కూర అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం వంట అయితే అయిపోయింది. ఇంతకుముందు ఏం వినిపించలే, మిషన్ అయితే చాలా ఉండే, ఇంకా కర్ర లోడింగ్ అయితే అవుతుంది. బొమ్మలు అయితే కూర చేసేసినాం, వంట అయిపోయింది. బండి అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటే నీట్గా మంచిగా ఉంటుంది. ఇంకా చాలా రోజులు అయింది ఇక్కడ క్లీన్ చేయడానికి టైం దొరకలేదు. నాన్ స్టాప్గా లోడింగ్ అన్లోడింగ్ లోడింగ్ అన్లోడింగ్ అవుతూ ఉండే. ఈ రోజు అయితే క్లీన్ టైమింగ్ దొరికింది. ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నా. చేసి క్లీన్ చేసినాకైతే అన్నం తినేస్తాం నీట్గా. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్రష్, ఇలాంటి ఒక బ్రష్ తీసుకొని అయితే మంచిగా నీట్గా సీటు బానెట్ సీట్ అయితే పైకి లేపేసినాం. పైకి లేపేసి మంచిగా బానెట్ మీదకి వెళ్ళి బానెట్ సీటు కింద సీటు మొత్తం తీసేసి మళ్ళీ చాలా మధ్యాహ్నం పన్నెండున్నర అట్లా అవుతుంది. మన బండి అయితే లోడ్ అవుతుంది. డీబార్క్ కర్ర అవును సుబాబుల్ని అయితే పొట్టు తీసేసిన తర్వాత డీబార్క్ అవుతుంది. ఇది డీబార్క్ కర్ర అయితే లోడ్ చేస్తున్నారు. బాడీ పైన క్యాబిన్ లెవెల్ దగ్గర దగ్గరకి అయితే వచ్చేసింది. ఇంతసేపు పొద్దున్న నుంచి ఒక రెండు ట్రాక్టర్లు వేసి అయితే ఆపేసారు కర్ర లేకుండా. ఇంతకుముందే కర్ర వచ్చింది. కర్ర అయితే మళ్ళీ ఇంకా అన్లోడింగ్ అయితే లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
సాయంత్రం నాలుగింటి వరకు అయితే లోడ్ అయిపోద్ది. అక్కడ జొన్నలగడ్డలో అయితే నాన్న బండి లోడ్ అవుతుంది. సాయంత్రం రెండు బండ్లు ఒకటేసారి అయితే కలిసి వెళ్తాయి. మనం ప్రతి ట్రిప్ లో కర్ర లోడింగ్ అయితే మనకు కామన్ థింగ్, ఎందుకంటే మనం ఎటు పోయినా కూడా ఆంధ్రాకి వచ్చి ఆంధ్ర నుంచి మళ్ళీ కాగజ్ నగర్ కు యాస్టీస్ కర్ర లోడ్ ఎత్తుకోతాం. ఎందుకంటే మన కాగజ్ నగర్ లో పేపర్ మిల్ ఉంది కాబట్టి మనకు కర్ర లోడ్ అయితే ప్రతి ట్రిప్ లో అయితే ఉంటది. మస్తు ఎండ కొడుతుంది పాపం, లేబర్ అయితే చాలా కష్టపడుతున్నారు ఎండకు. ఆ, తలకు టవాళ్ళు, దస్తీలు, కర్చీప్లు అయితే కట్టుకొని లోడ్ అయితే చేస్తున్నారు చూడండి. ఈ కర్ర కూడా మనదే కావచ్చు ట్రాక్టర్, ఇంకో కర్ర వచ్చింది. దాదాపు అయితే మన బండి లోడ్ అయిపోనికి వచ్చేసింది. ఇంకా లాస్ట్ హైట్ అయితే సరిపోయింది. లెవెలింగ్ అయితే చేస్తున్నారు. మధ్యలో గ్యాప్ ఉంటాయి కదా, దాంట్లో అయితే మొత్తం లెవెల్ చేసి వదిలేస్తారు. రైట్ సైడ్ లో అటు పక్కన ఒక మిషన్ పెట్టిళ్ళు, ఇటు ఒక మిషన్, రెండు మిషన్లు పెట్టి అయితే ఫటాఫట్ లోడ్ చేస్తున్నారు. మన బండి లోడ్ అయితే అయిపోయింది. ఇక్కడ మోగులు ఆగుతున్నారు. ఇక్కడ కూర్చున్నారు మన లేబర్ అవును ముఠా వాళ్ళు. బండ్లు అయితే రెండు లోడ్ అయిపోయింది. ఇగో నాన్న బండి అయితే వెళ్తుంది. మధిర దగ్గర ఇగో చెస్క్ అయితే కట్టించుకున్నాం ఇక్కడ ఇప్పుడే. మనం కూడా బండి లోడ్ అయిపోయింది, అన్నం తినడం అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ ఫౌంటైన్ అయితే మంచిగా ఉన్నది మధిరలో. ఖమ్మం దగ్గరికి వెళ్ళి అయితే డీజిల్ కొట్టించుకుంటాం. కర్ర బండ్లు జాగ్రత్తగా అయితే నడపాలి, ఎందుకంటే చాలా ఇట్లా జోలు కొడతాయి, హైట్ ఉంటాయి కాబట్టి. ప్రజెంట్ ఇప్పుడు మనం ఖమ్మం దగ్గర ఉన్న భారత్ బంక్ లో అయితే డీజిల్ కొట్టిస్తున్నాం. ఒక ten thousand ten thousand diesel కొట్టించుకుని అయితే వెళ్దాం.
ఒక వెయ్యి రూపాయలు సర్వీస్ తీసుకోండి, ఎక్స్ట్రా తీసుకోండి.
ఖమ్మంలో డీజిల్ అయితే కొట్టించేసినాం. కొట్టించేసి అక్కడ పక్కన టీ షాప్లలో అయితే టీ తాగి రెండు బండ్లు అయితే వెళ్తున్నాయి. ముంగట నాన్న అయితే వెళ్తుండు, నేను వెనక్కి వెళ్తున్నా. చూద్దాం ఎంతవరకు నడుపుతుందో తెలియదు. వరంగల్ వరకు అయితే నడిపేసి ఒకవేళ నిద్ర వస్తే మాత్రం నాన్న కానీ శంకర్ కానీ అయితే నడుపుతాడు. టెన్షన్ లేదు. మెల్లిమెల్లిగా అయితే చూసుకుంటూ చూసుకుంటూ అయితే వెళ్ళాలి. టైర్లు చెక్ చేసుకొని మెల్లిగా అయితే వెళ్తాం. మార్నింగ్ వరకు అయితే ఎట్టి పరిస్థితుల్లో అయితే చేరుకుంటాం. ఇంకా సిచ్యువేషన్ బట్టి తెలీదు. రేపు నైట్ ఏదో ఒకటి తినుకుంటా పోవడానికి అయితే చాక్లెట్స్ అయితే తీసుకున్నా. చాక్లెట్స్ చప్పరి చాక్లెట్స్ చప్పరించుకుంటా అయితే నైట్ డ్రైవ్ చేయొచ్చు. ఇంకా ఏం తినని వాళ్ళకి అవే టైంపాస్. మా బ్రో అయితే నిద్ర వస్తలే, పదకొండున్నర అయిపోయింది. ఇంకా ఈరోజు లాస్ట్, రేపు మార్నింగ్ ఇంటికి వెళ్ళిపోతాడు.
ఫ్రెండ్స్ ఒక్కనే ఉన్నా కాబట్టి జాలీగా పాటలు పెట్టుకుంటూ అయితే డ్రైవ్ చేస్తున్నా. మన ఖమ్మం రోడ్ మీద అయితే ఉన్నా, ఇప్పుడు వరంగల్ వెళ్ళే రోడ్లో. సో నైట్ మొత్తం అయితే జర్నీ చేయాల్సి ఉంటుంది. మన బ్రో అయితే కూర్చొనే ఉన్నాడు, పడుకోలేదు. సో ముంగట మాత్రం నాన్న వాళ్ళ వెహికల్ అయితే వెళ్తుంది. ఒకవేళ ఎక్కడ నిద్ర వస్తే అక్కడ నాన్నకైతే ఇచ్చేస్తా. మ్యాక్సిమం అయితే కాజ్నర్ వరకు నడిపేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ వీలైనంత మాత్రం వరకే నడుపుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అన్ని చూసి లైక్ చేయండి, వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో మాత్రం షేర్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
खुला दिखता है, पूरा खुला दिखता है, पूरा इधर सामने में।
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచిర్యాల చిన్న క్రాస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం. నైట్ నుంచి నాన్ స్టాప్ నడిపినా ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది, నిద్ర వచ్చినట్టు అవుతుంది. నా బండి అయితే నాన్న నడుపుతుండు. కాసేపు అయితే పడుకుంటా. మంచిర్యాల నుంచి ఇంకా కాకినాడ వరకు నానే నడుపుతాడు. ఫ్రెండ్స్ ఫైనలీ మేమైతే మార్నింగ్ సెవెన్ ఎయిట్ కల్లా ఎస్పీఎం కంపెనీ దగ్గర అయితే చేరుకున్నాం. ఇక్కడ మన రెండు లారీలు అయితే ఉన్నాయి. మధ్యలో నా స్కూటీ కూడా తీసుకొచ్చి మనం అయితే సిర్పూర్ పేపర్ మిల్ దగ్గర అయితే ఉన్నాం.
ఇవి అన్లోడ్ అయ్యే వరకు ఎంత టైం పడుతుందో తెలియదు, ఫోన్ అయితే చేస్తారు. మన బ్రో అయితే మనతో వచ్చిన మహేష్ బ్రో అయితే వెళ్ళిపోతుండు. ఒకసారి అయితే మన మహేష్ బ్రోని అయితే అడిగి తెలుసుకుంది అసలు ఎట్లుంది lorry మీద పోయిన ఎక్స్పీరియన్స్ అనేది. మహేష్ బ్రోని అడుగుతా, ఎందుకంటే నెక్స్ట్ టైం మనం సబ్స్క్రైబర్ని తీసుకున్నప్పుడు ఫస్ట్ టైం వాళ్ళకి ఎలాంటి అయితే ఐడియాలు ఇద్దాం అనుకుంటాడు. బ్రో ఎట్లా అనిపించింది బ్రో మొత్తానికైతే ట్రిప్ తిరుగుడు ఒక జాలీగా అనిపించిందా, లేకపోతే driver కష్టం ఏమన్నా ఏర్పడిందా ఫుడ్ గురించి?
జాలీగా అనిపించింది అంటే ఏర్పడింది driver కి అంటే అంటే కొంచెం అవగాహన కలిగింది. అంటే డ్రైవింగ్ కూడా కొంచెం ఎట్లుంటుంది, ఎక్కడ ఎక్కడ పొజిషన్లో ఎంత కష్టంగా ఉంటుంది అన్నది అన్నీ అర్థమైంది.
మళ్ళా డ్రైవర్లకు ఫుడ్ గురించి టైం మీద అందిందా లేదా?
టైం టైము అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఫుడ్ ఫుడ్ కోసం కానీ అయితే కొంచెం ఓకే, కానీ నేర్చుకోవడానికి అయితే కొంచెం ఐడియా అయితే నాకు వచ్చింది.
అంటే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా నేర్చుకోవడానికి వెళ్ళాలనిపిస్తే మాత్రం దా ధ్యాస మొత్తం దాని మీదనే ఉంటుంది.
ధ్యాస మాత్రం మాత్రం దాని మీదనే ఉంటుంది ఎక్కడ అనేది.
దాని మీద.
ఏ ట్రిప్ అన్నీ ఇక మూడు ట్రిప్పులు అయితే అయిపోయినాయి. అలా నాకు కొంచెం అయితే నాకు అర్థమైంది. ట్వంటీ పర్సెంట్ అయితే నాకు డ్రైవింగ్ వచ్చినట్టే ఫీలింగ్ కలుగుతుంది అన్నతో చూసి.
బెంగళూరు బెంగళూరుకి వెళ్ళినప్పుడు ఒకటే బెంగళూరు కాదు, బెంగళూరు నుంచి మళ్ళీ వడ్లు, వడ్ల నుంచి కర్ర నింపైతే వచ్చినాం.
వాళ్ళ నుండి కర్ర.
ఫైనలీ మన బ్రో చెప్పాల్సింది ఏందనుకుంటే, ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబర్ని తీసుకుపోయినా, మన ఫ్రెండే తెలిసిన వాళ్ళని తీసుకుపోయినా, ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్ని తీసుకుపోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారని నాకు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ముందే తెలిసిన బ్రోని అయితే తీసుకెళ్ళిన. ఎట్లా ఫీల్ అవుతున్నాడు అంటే ఫస్ట్ ఈ ఫీల్డ్ అయితే తెలీదు, ఇప్పుడు తీసుకెళ్ళిన తర్వాత అసలు ఏం ఫీల్ అయింది, ఏంది వాళ్ళకి ఎటువంటి కంఫర్ట్స్ ఉండాలి అనేది అయితే తెలుసుకున్నా నేను కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫుడ్ కరెక్ట్ టైం ఉండదు, టూ టైమ్స్ అట్లా త్రీ టైమ్స్ మ్యాక్స్ అవుతా ఉంటుంది. బ్రో నేర్చుకోవడానికి అయితే వచ్చాడు, కానీ ఈ ఈ ట్రిప్లో తొందర తొందరలో అసలు నేను ఏం చెప్పలేకపోయినా, బ్రో ఏం నేర్చుకోలే, జస్ట్ చూసే జస్ట్ అడ్జస్ట్ చేసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు ఎక్కడ ఎట్లా వెళ్ళాలి ఏంది అనేది అయితే. ఫైనలీ మన బ్రో చెప్పాల్సింది ఏంటనుకుంటే, మనం నెక్స్ట్ టైం కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నా, వేరే ఎవరైనా సబ్స్క్రైబర్స్ని కాంటాక్ట్ అయితే కావండి. ఇంకా వెహికల్లో కొన్ని చేంజెస్ జరిగిన తర్వాత తీసుకెళ్తే ఇంకా బాగుంటుంది అయితే అని నేను అనుకుంటున్నా. ఫైనలీ మన బ్రోకి అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేద్దాం. మంచి టైం అయితే స్పెండ్ చేసిండు బ్రో. ఓకే, మన ఈ బ్లాగ్ కూడా ఎండ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. Bye bye. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. Thank you, bye bye.